హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పముజుల. Welcome Pamujulas Vloggs. ఈరోజు మనం నెల్లూరులో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ శాకాంబరి అలంకారం చేసి ఉన్నారు దేవస్థానంలో. చూడండి, దేవస్థానం బయట అంతా శాకాంబరి అలంకారం చేసి ఉన్నారు. దేవస్థానం ముందు అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి ఉన్నారు. చుట్టూ వివిధ రకాల కాయగూరలుతో అలంకారం చేసి ఉన్నారండి. నెల్లూరు నలువైపుల నుంచి వేలాదిగా భక్తులు వచ్చి ఈ అలంకారం చూసి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారండి. ఎంతో కన్నుల పండగగా ఉన్నదండి ఈ ఉత్సవము. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఈ శాకాంబరి అమ్మవారిలాగా తయారు చేస్తారండి అలంకారము. చూడండి, ఇక్కడ వివిధ రకాల పళ్ళతోటి అలంకారం చేసి ఉన్నారు. శివుని లింగాహారం లాగా అలంకారం చేసి ఉన్నారండి. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తయారు చేయడానికి మీరు హెల్ప్ చేయగలరని కోరుకుంటున్నామండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మేము మరిన్ని వీడియోలు తయారు చేయగలమండి. మా వైపు నుంచి ఏదైనా పొరపాట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. మేము మా పొరపాట్లను సరిచేసుకుంటామండి. Once again, thank you very much watching for video. ఇంకొకసారి అమ్మవారి